Hello friends, welcome back to our channel. Tamil Nadu నడిబొడ్డున తిరువన్నామలై యొక్క ప్రశాంతమైన ప్రకృతి దృశ్యాల మధ్య అద్భుతమైన శ్రీ అరుణాచలేశ్వరార్ ఆలయం ఉంది. ఈ పురాతన ఆలయం ఆధ్యాత్మిక ప్రాముఖ్యతకు కేంద్రంగా మాత్రమే కాకుండా గొప్ప ఉత్సవాల కేంద్రంగా కూడా ఉంది. ముఖ్యంగా మహాశివరాత్రి శుభ సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ పవిత్ర రాత్రిని జరుపుకోవడానికి ప్రపంచ నలుమూలల నుండి భక్తులు ఇక్కడకు తరలివస్తారు. ఇది మరెవ్వరికీ లేని ఆధ్యాత్మిక దృశ్యం. మహాశివరాత్రి ప్రాముఖ్యత. మహాశివరాత్రి శివుని యొక్క గొప్ప రాత్రి. భారతదేశమంతటా గొప్ప ఉత్సాహంతో జరుపుకునే అత్యంత గౌరవనీయమైన హిందూ పండుగలలో ఒకటి. ఇది ఫాల్గుణ మాసంలో చీకటి పక్షంలోని పద్నాలుగవ రోజున వస్తుంది. దైవిక శక్తుల కలయికను సూచిస్తుంది. విశ్వాన్ని సృష్టించిన తాండవ అని పిలువబడే విశ్వ నృత్యాన్ని శివుడు ప్రదర్శించినప్పుడు ఈ రాత్రి అని నమ్ముతారు. వేడుకలను ఆవిష్కరించారు. అరుణాచలేశ్వర్ ఆలయం భక్తికి కేంద్రంగా శివునికి అంకితం చేయబడిన శ్రీ అరుణాచలేశ్వరర్ ఆలయం తిరువన్నామలైలో మహాశివరాత్రి ఉత్సవాల కేంద్రంగా మారింది. ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయ సముదాయం ద్రావిడ వాస్తు శిల్పం యొక్క అద్భుత కళాఖండం మరియు లింగ రూపంలో ఉన్న ప్రధాన దేవత లార్డ్ అరుణాచలేశ్వరర్. రాత్రిపూట జాగరణ వేడుకలు పాలు, తేనె, చందనం పేస్ట్ మరియు మరిన్ని వంటి వివిధ పవిత్రమైన పదార్థాలతో దేవుడికి ప్రత్యేక అభిషేకంతో ప్రారంభమవుతాయి. రాత్రంతా ప్రార్థనలు మరియు మంత్రాలను పఠిస్తూ ఈ గొప్ప వేడుకను చూసేందుకు భక్తులు గుమిగూడారు. వాతావరణం భక్తి మరియు ఆధ్యాత్మికతతో నిండి ఉంది. గిరివలం తిరువన్నామలైలో మహాశివరాత్రి సమయంలో అత్యంత గౌరవప్రదమైన ఆచారాలలో ఒకటి గిరివలం. భక్తులు శివుని స్వరూపంగా భావించే పవిత్రమైన అరుణాచల కొండకు ప్రదక్షిణలు చేస్తారు. ఈ తీర్థయాత్ర కాలినడకన చేయవచ్చు మరియు ఇది సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేస్తుంది. యాత్రికులు తరచుగా చెప్పులు లేకుండా నడుస్తూ ఓం నమఃశివాయ అని పఠిస్తూ మార్గం వెంట ధ్యానం చేస్తారు. దీపం పండుగ మహాశివరాత్రి యొక్క వైభవం దీపం పండుగ సమయంలో పరాకాష్ఠకు చేరుకుంటుంది. అరుణాచల కొండపై మహాదీపం అని పిలువబడే భారీ దీపాన్ని వెలిగిస్తారు. ఇది మైళ్ళ దూరం నుండి కనిపిస్తుంది. ప్రపంచాన్ని ప్రకాశింపజేసే శివుని దివ్యకాంతికి ప్రతీక ఈ దీపం. మెరుస్తున్న కొండను చూడగానే విస్మయానికి గురిచేస్తుంది. ఆధ్యాత్మిక ప్రసంగాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఆచారాలు, వేడుకలతో పాటు ఆధ్యాత్మిక ప్రసంగాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఆలయ సముదాయం చుట్టుపక్కల నిర్వహించబడతాయి. ప్రఖ్యాత పండితులు, ఆధ్యాత్మిక నాయకులు తమ జ్ఞానాన్ని పంచుకుంటారు. మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యత, శివుని బోధనలపై అంతర్దృష్టులను అందిస్తారు. ఈ ఏడాది శివరాత్రి మూడు వందల సంవత్సరాల తర్వాత వచ్చిన అద్భుత శివరాత్రి కాబట్టి వేడుకలు మరికాస్త వైభవంగా జరిగాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.